Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. భూ వివాదంలో బాధితుల ఆందోళన. మా భూమి సర్వే చేసే ముందు మాకు సమాచారం ఇవ్వకుండా సర్వే చేయడంపై స్థానిక తహసీల్దార్పై మండిపడ్డ బాధితులు. ఎంఆర్ఓ మాకు అన్యాయం చేశారంటూ భూ బాధితుల ఆరోపణ. ముప్పై ఏండ్ల నుండి భూమిని సాగు చేస్తున్నామని బ్రోకర్ల మాట విని మాకు అన్యాయం చేశారంటూ మండిపడ్డ బాధితులు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నాకు న్యాయం చేయాలని బాధితుని వేడుకోలు. ఇదంతా తూప్రాన్ మండలంలోని నర్సంపల్లి గ్రామ శివార్లో సర్వే నెంబర్ రెండు వందల ముప్పై మూడు ఆ by one by one survey నెంబర్లు వ్యవసాయ భూమి విస్తీర్ణం రెండు ఎకరాలు. జింక షేక్ చంద్రశేఖర్ ఒక ఎకరా పది గుంటలు, అలాగే జింక శ్రీశైలం ముప్పై గుంటలు మల్కాపూర్ గ్రామానికి సంబంధించిన జింక నవీన్ అనే వ్యక్తి వద్ద నుండి మూడున్నర సంవత్సరాల క్రితం కొనుగోలు చేశామన్నారు.
పొద్దున పోయి మళ్ళీ అడిగితే
మాకు విక్రయించిన నవీన్ గతంలో యాదగిరి అనే వ్యక్తి వద్ద నుండి కొనుగోలు చేశారన్నారు. అయితే కొంతమంది బ్రోకర్లు అధికారులచే కుమ్ముక్కై ఇటు సర్వే నెంబర్ను డేటా కరెక్షన్లో వేయడం జరిగిందన్నారు. మా భూమిని మేము అమ్ముకోకుండా డేటా కరెక్షన్లో చేయడం ఏమిటని గమనించిన భూ నిర్వాసితులు ఎంఆర్ఓకు ఫిర్యాదు చేశారు. సదరు అధికారి తెలుపుతూ ఇటు ఫిర్యాదుపై చర్యలు చేపడతామని, ఆర్ఐని స్థలం వద్దకు పంపిస్తామని హామీ ఇచ్చారు. మర్నాడు వచ్చి అడిగితే పై అధికారులకు ఫిర్యాదు చేసుకోమని తెలపడం జరిగిందని బాధితులు ఒక ప్రకటన ద్వారా ఆరోపించారు. ఈ విషయమై ఎంఆర్ఓను వివరణ కోరగా అనంతరం ఎంఆర్ఓను వివరణ అడగగా వారు మాట్లాడుతూ ఈ స్థల విషయంలో అదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఈ రెండు ఫిర్యాదులను పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వివరణ అడిగి పై అధికారుల ఏ విధంగా స్పందిస్తే ఆ విధంగా చర్యలు చేపడతామని ఆమె తెలిపారు.
విలేజ్ తూప్రాన్ మండల్ రెండు వందల ముప్పై మూడు సర్వే నంబర్ల భూమి మేము కొనుగోలు చేయడం జరిగింది. ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఏడు తారీఖున కొనుగోలు చేయడం జరిగింది ఈ భూమిని. ఇంతకు ముందు మాకు అమ్మిన ఆయన జింక నవీన్ అని మల్కాపూర్ విలేజ్, ఆయనకు అమ్మిన ఆయన పేరు యాదగిరి, ఆయన కూడా నర్సంపల్లి విలేజ్. ఆయనకి ఎయిటీ ఫోర్ నుంచి రికార్డు ఉంది. మేము నవీన్ నవీన్ యాదగిరి దగ్గర నుంచి నవీన్ కొన్నాడు, నవీన్ దగ్గర నుంచి మేము కొనుగోలు చేసినాం. రెండు ఎకరాల భూమి మేము కొనుగోలు చేసినాం. రెండు ఎకరాల భూమి మేము కొనుగోలు చేసి కూడా ఇప్పుడు దాదాపుగా మూడు సంవత్సరాలు అవుతుంది, మూడున్నర సంవత్సరాలు అవుతుంది. మూడున్నర సంవత్సరాల నుంచి ఇట్లా ఉండగా ఇప్పుడు ప్రజెంట్ కొందరు బ్రోకర్లు, మరి తహసీల్దార్ గారు, ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ కూడా కలిసి, తూప్రాన్ తహసీల్దార్ గారు కలిసి అక్రమాలకు పాల్పడి లంచాలకు అవినీతికి ముందు ముందడుగేస్తూ ఈ ల్యాండ్ని వేరే వాళ్ళ పేరు మీద చేయని కోసము డాటా కనెక్షన్ అనేది చేసిర్రు. డాటా కనెక్షన్ చేయడం వల్ల ఏంటంటే ఈ ల్యాండ్ అనేది వేరే వాళ్ళ పేరు మీద, అంటే ఇప్పుడు మేము అమ్ముకోనికి ఛాయిస్ లేకుండా వాళ్ళు మండల ఆఫీస్లో డాటా కనెక్షన్ చేసిర్రు. ఇది ఏంది మేడం అని అడిగితే మేము సాల్వ్ చేస్తామని చెప్పేసి ఒక రెండు నెలల క్రితము మా దగ్గర డాక్యుమెంట్స్ అన్ని తీసుకున్నారు, జిరాక్స్లు అన్ని తీసుకున్న తర్వాత దీనికి ఎంఆర్ఓ తహసీల్దార్ గారు దీనికి ఆరు లక్షల రూపాయల లంచంగా తీసుకున్నట్టు గల మాకు తెలియజేయడం జరిగింది. దీంట్లో మళ్ళీ ఇతరులు ఇద్దరు జింక మల్లేశము, చింతల రాజులు దీంట్లో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. దీని మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సవినయంగా కోరుకుంటున్నాం. ఈ ల్యాండ్లో మేము ముప్పై సంవత్సరాల నుంచి కూడా కబ్జాకి మేమే ఉన్నాము. మా నాన్న సమాధి కూడా దాంట్లోనే ఉంది, అన్ని దీంట్లోనే ఉన్నాయి. మా బోల్రు ఉన్నాయి, ఫెన్సింగ్ ఉంది, కర్రీలు పిల్లర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
పట్టా ఎవరి పేరు మీద అయింది? పట్టా
పట్టా మా పేర్ల మీద.
పేరు, మీ పేరు, మీ పేర్లు.
పట్టా మా పేరు మీద, పట్టా మా పేరే ఉంది.
పేరు చెప్పు.
మా పేరు జింక చంద్రశేఖర్, జింక శ్రీశైలం. ఇదే మా భూమి. దీనికి మీరు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. రాలేదు. ఇప్పుడు రీసెంట్ ఒక వారం రోజుల క్రితం మేము వచ్చినప్పుడు ఇదేంది మేడం అని అంటే మేము సాల్వ్ చేస్తామని చెప్పేసి మేడం మళ్ళీ మమ్మల్ని పంపించడం జరిగింది. మేడం పంపించినప్పటికీ మళ్ళీ నిన్నటి రోజున నిన్నటి రోజున వర్షం పడుతుంది. ఆర్ఐ గారిని రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మేడం తహసీల్దార్ గారు పంపించి ఆర్ఐ ఆర్ఐ అంటే ఆయన విలేజ్ సర్పంచ్ కానీ మస్కూరి అతను కానీ ఎవ్వరికి ఇన్ఫర్మేషన్, మా ల్యాండ్ వాళ్ళకి కానీ ఎవ్వరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా సడన్గా వచ్చి పంచనామా చేసినామని చెప్పేసి అన్ని దొంగ రిపోర్ట్లు ఇచ్చారు. రిపోర్ట్ దొంగదని చెప్పేసి మేము పిఎస్ పోయి ఆరోపణ చేస్తే వాళ్ళు కంప్లీట్ ఏం తీసుకోలేదు. వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడారు. వాళ్ళు మాట్లాడినప్పటికీ మేడం ఆ రిపోర్ట్ని చింపేయడం జరిగింది.